ఎటువంటి విష్ణువయ్యా ఆయన అంటే మొగ్గ తొడగిన తమాల వృక్షంలాగున్నట్ట. బాగా మొగ్గలు తొడిగినటువంటి తమాల వృక్షం, ముకులాభరణం తమాలం, ముకుళములే ఆభరణములుగా కలిగినటువంటిది, చక్కని మొగ్గలతో ఉన్నటువంటి ఆ అరవరిసినటువంటి తుమ్మెదలు కూడా అరవిరిసిన కుసుమం దగ్గరికి వెళితే ఆ మకరందం తీసుకోవడంలో చాలా ఆసక్తిని చూపిస్తాయి. ఎందుకంటే అప్పటి వరకు ఇంకా ఏ తుమ్మెద అంటదు అరవిరిసినటువంటి ఆ పువ్వులుంటే. అందుకే అరవిరిసినటువంటి మొగ్గల్లాగా ఉన్నటువంటి ముకుళములతో ఉన్న చెట్టు ఎలా ఉందో అలా ఉన్నాడు. అయితే కానుగ చెట్టుకి మొగ్గలు సరే, మరి ఈ విష్ణువనే కానుగ చెట్టుకి మొగ్గలు ఏమిటయ్యా అంటే పులకరింత అన్నాడు. పులకించి ఉందిట ఆయన ఒళ్ళంతా. అలాంటి పులకింతలనేటటువంటి మొగ్గలతో కూడినటువంటి విష్ణువు యొక్క శరీరం అనే కానుగ చెట్టు అని వర్ణించారు. ఏమి కవిత్వం చూడండి ఇక్కడ. పులకించిన శరీరంట. పులకింత ఎప్పుడు వస్తుంది? ఒక ఆనందం కలిగితే పులకింత వస్తుంది, ఒక ప్రేమ కలిగితే పులకింత వస్తుంది. విష్ణువు పులకించిపోయినాడు. పులకించిన విష్ణువు శరీరాన్ని తాకినటువంటి అమ్మవారి చూపుల మాల మనకు మంగళములిచ్చుగాక అని మళ్ళీ వచ్చింది అర్థం. ఎన్నెన్న కలుస్తున్నాయో చూడండి ఆ చూపుల మాలకి. పులకించిపోయింది విష్ణు శరీరం. ఎందుకు పులకించిపోయింది అంటే ఆ పులకింత అమ్మవారు చూడడం వల్ల వచ్చిందా? సందేహం లేదు అందరూ. అమ్మవారు చూడడంతో ఆయనకు ఆనందం కలిగింది అని చెప్పబడుతున్నది. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఆవిడ ఆనందం కోసమే ఆయన పనిచేస్తాడు. అతని సంతత ఆనంద శక్తి ఆ సరసిజాక్షి అన్నాడు శ్రీనాథ మహాకవి. ఆయన యొక్క ఆనంద శక్తి ఆవిడ. అందుకు మహాలక్ష్మి అంటే ఎవరు? నారాయణ యొక్క విభూతి. విభూతి అంటే యద్యద్విభూతి మత్సత్వం శ్రీమదుర్జితమేవా. శోభ, ఆనందం, ఉత్సాహం, ఉల్లాసం ఇవన్నీ నారాయణ యొక్క శక్తులు. ఆ శక్తులే మహాలక్ష్మి. ఆ కారణం చేత ఆ ఆనందమే ఆయన స్వరూపం. అందుకే పులకభూషణం అంటే పులకించి ఉన్న విష్ణువు అంటే ఆనంద స్వరూపుడైన నారాయణుడు అని. అంతేగాని ఈవిడ చూస్తున్నది ఆయన మాత్రం ఏం పట్టనట్టున్నాడు అని కాకుండా ఆయన రెస్పాండ్ అవుతున్నాడు ఈవిడ చూసిన చూపుకి, ఆవిడ చూసిన ఆ ప్రేమపూర్వకమైనటువంటి దర్శనానికి ఆయన స్పందించి ఆనందించాడు. ఆ ఆనందం పులకింతగా వ్యక్తమవుతున్నది. అంటే ప్రేమపూర్వకంగా తనదైనటువంటి భార్య దర్శిస్తే ఆ భర్త ఆనందిస్తాడు, ఆ ఆనందం పులకింతగా వ్యక్తమవుతుంది. అందుకు లక్ష్మీదేవి యొక్క కడకంటి చూపులు సోకడం చేత ఆ నారాయణుడు ఆనందించాడు. అలా విష్ణువుని ఆనందింపజేసిన అమ్మవారి చూపుల మాల మనల్ని అనుగ్రహించుగాక అన్నారు. అంటే అమ్మవారి చూపులంటే లక్ష్మీదేవి అంటే ఐశ్వర్యం కదా. ఐశ్వర్యం యొక్క లక్ష్యం ఏమిటి?
మనకు లభించడం, మనం శుభ్రంగా పోషింపబడ్డం కాదుట. ఐశ్వర్యం యొక్క లక్షణం విష్ణు ప్రీతి, అది చెప్పదలుచుకున్నారు గురువు. ఐశ్వర్యం దేనికి వినియోగింపబడాలయ్యా అంటే భగవత్ ప్రీతి కోసం వినియోగింపబడ్డ ఐశ్వర్యాన్నే అనుభవించే అర్హత నీకు ఉన్నది. అంతేగాని భగవత్ ప్రీతికి వినియోగించని ద్రవ్యాన్ని నువ్వు స్వీకరించరాదు. అది ప్రసాదం కాదు, అది నిన్ను బాగు చెయ్యదు. అందుకు భారతీయుడు ఏదైనా ప్రసాదంగానే స్వీకరించాలి. ప్రసాదం అంటే భగవంతుడికి అర్పించగా ఆయన అనుగ్రహ స్వరూపంగా మనకు లభించేది. అందుకు సంపదలకు లక్ష్యం ఏమిటి అంటే విష్ణు ప్రీతి అనేది ఇక్కడ చెప్పారు. అందుకే పులకించినటువంటి అయ్యవారి శరీరాన్ని తాకిన అమ్మ చూపులు మనల్ని అనుగ్రహించాలి అంటే ఐశ్వర్యములు భగవదర్పణం కావాలి అని ఇక్కడ సూచిస్తున్నారు. ఇంకొకటి మీరు బాగా పరిశీలించినట్లయితే 9 శ్లోకాల్లో ఎక్కడా కూడా కేవలం అమ్మవారిని వర్ణించలేదు ఆయన. అయ్యవారిని విడిచిపెట్టి అమ్మవారి వర్ణన చేయలేదు ఆయన. ఉభయుల్ని కలిపే వర్ణించారు. దీనినే సమయాచారం అంటారు శ్రీ విద్యలో. శంకర భగవత్పాదులు సమయాచారాన్నే ప్రతిష్ఠ చేశారు. అంతవరకు వామాచారంలో ఉన్నటువంటి కౌళాచారములు ఇవన్నీ కూడా పక్కకు తొలగించి సమయాచారాన్ని ప్రతిష్ఠ చేశారు. సమయాచారం అంటే పాతివ్రత్యాది ఉత్తమ ధర్మములు కలిగినటువంటి లక్షణం ఏదైతే ఉందో ఆ వైదిక సంప్రదాయాన్ని అనుసరించి చేసే సమయాచారం. సమయము అంటే సామరస్యము అని అర్థం. సామరస్యము అంటే శివశక్తుల సామరస్యం. శివశక్తులనండి లక్ష్మీనారాయణలనండి ఒక్కటే తత్వం అక్కడ. మొత్తానికి చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే పరబ్రహ్మ పరబ్రహ్మ యొక్క శక్తి, ఈ రెండిటి యొక్క సామరస్యమే అసలైన ఆరాధన. అందుకే లలితా సహస్రం చివరి నామం శివశక్త్యైక్య రూపిణి లలితాంబిక అనే నామంతో పూర్తవుతుంది. శివశక్త్యైక్య రూపము అంటే శివశక్తుల ఏకత్వం. ఈ ఏకత్వం ఎన్ని విధములు చెప్పబడుతోంది? రూపసామ్యం, నామసామ్యం, గుణసామ్యం, అధిష్టాన సామ్యం, కృత్యసామ్యం అని ప్రధానంగా 5 సామ్యములు ఉన్నాయి మనకి. వారు ఉభయులు ఎన్ని విధములుగా సమస్థితిలో ఉంటారో ఆ సమస్థితిని తెలిసి ఉపాసించడాన్ని సమయాచారము అని అంటారు. అందుకే శక్తిని ఉపాసించినప్పుడు శివుణ్ణి మరవరాదు, శివుణ్ణి ఉపాసించినప్పుడు శక్తిని